పారిజాతక్క గారికి, నరసింహారెడ్డి అన్న గారికి, మా స్టేట్ చైర్మన్ కౌశల్ సమీర్ గారికి, నా తోటి రాష్ట్ర కమిటీ మెంబర్స్కి, మా మిత్రులందరికీ హృదయపూర్వక కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ కార్మిక సంఘం అనేది ఇంతకుముందు మీ అందరికీ తెలుసు, సిపిఐ సిపిఎం వాళ్ళకు కార్మిక సంఘం అనేది ఉంది కనుక మన దాంట్లో లేదు అనేది చాలామందికి తెలుసు. ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చికాగోలో కార్మికుల కోసం ఆ రోజు పోరాడి కొంతమంది మరణించిన విషయం మీ అందరికీ తెలిసిందో తెలియదు, నాకే తెలియదు. ఆ రోజు కార్మికులు చనిపోయింది మే ఫస్ట్ తారీఖు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఒక్కతాటి పైకి వచ్చి కార్మిక దినోత్సవం మాకు కావాలి అని ఒక పట్టుదలతో పాటు సాధించుకున్న వ్యవస్థనే ఈ మేడే. మా కౌశల్ సమీర్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో కూడా మన కార్మిక వ్యవస్థ ఉంది అనేది తెలవాలని మేము గత కొద్ది కాలం నుంచి సమస్యలు, కార్మికులు అంటే కొంతమంది ఏమనుకుంటారంటే కంపెనీలలో పనిచేసిన వాళ్ళకి కార్మికులు అనుకుంటారు. ఇక్కడ ఏ పార్టీ కూడా ఎవరు కూడా ఊహించని విధంగా చైర్మన్ గారు అసంఘటిత కార్మికులు అనేది ఒక వ్యవస్థ తీసుకురావాలి. ఈ అసంఘటిత కార్మికులు అంటే కూరగాయల మార్కెట్లో పండ్లు అమ్ముకునే వాళ్ళు, తర్వాత కిరాణా షాపులలో పనిచేసే వాళ్ళు, కుట్టు మిషన్ పనిచేసుకునే వాళ్ళు, ప్రైవేట్ కంపెనీలలో ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేసే వాళ్ళు, ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, ప్లంబర్సు, ఎలక్ట్రికల్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక డెబ్బై ఏడు విభాగాలుగా ఉన్న ఈ అసంఘటిత కార్మిక వ్యవస్థ. మరి కార్మికులు అనుకుంటే కార్మికుల కోసమే పోతే అసంఘటిత కార్మికులు ఏం కావాలి? ఈ తెలంగాణలో దేశంలోనే సెవెంటీ పర్సెంట్ జనాభా కలిగింది అసంఘటిత కార్మికులు. ఇవన్నింటినీ మేము మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఏరియాలో తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ యొక్క విషయాలన్నీ ఒక బుక్లెట్గా తయారు చేసుకొని సోనియా గాంధీ గారికి చైర్మన్ గారి ద్వారా అందించి ఈ యొక్క వ్యవస్థని మేము నడిపించాలనుకుంటున్నాం అని చెప్పిన తర్వాత అప్పుడు ఆమె విని అఖిల భారత అసంఘటిత కార్మికులు మరియు ఉద్యోగుల కాంగ్రెస్ అనేది మేడం గారు రెండు వేల పదిహేనులో స్థాపించారు.
చాలామందికి తెలియదు. కాకపోతే మన అదృష్టమో దురదృష్టమో అధికారం లేదు కాబట్టి ఆ టైంలో అందరినీ మోటివేట్ చేసుకుంటూ చేసుకుంటూ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మనమంటే ఏందని తెలిసే విధంగా మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ప్రతి కాన్స్టిట్యున్సీలో మన జనాభా ఎంత ఉంది, మనం ఏం పని చేస్తున్నాం, మన కార్మికులకు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నాం అనేది ప్రతి ఏరియాలో మనం చేసుకుంటూ వాళ్ళకు ఒక ఐదు లక్షల బీమా కల్పిస్తూ, కుట్టు మిషన్ వాళ్ళకి లోన్స్ ఇప్పించుకుంటూ, ఏ విభాగాలలో ఉన్నారో ఆ విభాగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండి వాళ్ళకి అవసరమైన దానికి చైర్మన్ గారి ద్వారా సహాయ సహకారాలు అందిస్తూ ఒక తాటిపైకి తీసుకువచ్చి ఇవాళ ఈ మేడే రోజున ఈ కార్యక్రమం అనేది మనం చేసుకుంటున్నామంటే అది అందరికీ గర్వకారంగా అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ కుర్మలగూడ ఏరియాలో కూడా ఫస్ట్ టైం జెండా ఎగరడం జరిగింది. అక్కగారు కేకేసీ అంటే ఏంది అని అక్క అడిగారు కాబట్టి చెప్పడం జరుగుతుంది అక్క. సో కాంగ్రెస్ పార్టీలో ఈ యొక్క కేకేసీ అనేది వన్ ఆఫ్ the part. అలా మీకు తెలుసు ఐఎన్టీయూసీ అని, ఏ మన ఎన్ఎస్యుఏ అని, తర్వాత ఇలా కొన్ని విభాగాలు ఉన్నాయి. ఎన్ఎస్యుఏ అంటే స్టూడెంట్ విభాగం, యూత్ విభాగం, ఇలా అన్ని రకాలు ఉన్నాయి తప్ప కార్మిక విభాగానికి సంబంధించి అసంఘటిత కార్మికులు లేదు కాబట్టి దీనిని చైర్మన్ ఆధ్వర్యంలో వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీది పార్టీలో వన్ ఆఫ్ the భాగం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి మనము మన తెలంగాణలో కాంగ్రెస్ని గెలివి గెలపాలంటే మనం ఏం చేయాలనేది కూడా మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఒక మేనిఫెస్టో రూపకంగా మన అసంఘటిత కార్మికుల వ్యవస్థలు అన్నింటినీ కూడా అన్ని విభాగాల నుంచి విశ్వకర్మ కావచ్చు, రజకులు కావచ్చు, ఇలా అన్ని సంఘాల వాళ్ళని మనం చేసే కార్యక్రమాల్లో వాళ్ళ సమస్యలు ఏమున్నాయో తీసుకొని మేనిఫెస్టోలో పెట్టించి వారికి మేమందరం అండగా ఉన్నామని ఆ యొక్క విషయాన్ని మేనిఫెస్టోలో పెట్టించి వారి యొక్క డిమాండ్లు కూడా నెరవేర్చే విధంగా మన చైర్మన్ గారు ఆల్రెడీ పలు దఫాలుగా చర్చించడం జరిగింది. దానిలో భాగంగానే మేము చేసే కార్యక్రమాలు మా సమస్యలు ఉన్నాయని చెప్పేసి రాహుల్ గాంధీ గారి దృష్టికి తీసుకెళ్తే వారు అప్పుడు గుర్తించి భారత్ జోడో యాత్రలో వారు మున్సిపల్ జిహెచ్ఎంసీ వాళ్ళని కలవడం జరిగింది. మీరందరూ చూస్తూ ఉన్నారు. ఆటోల బండ్ల ఎదిరి ఆటోలను కలవడం జరిగింది. ఇట్లా అందరికీ అందుబాటులో ఉండే విధంగా మన కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన అందరికీ మన ముందే ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ చేవెళ్ళే పార్లమెంట్ ఏరియాలో మన రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకొని పార్లమెంటుకు పంపించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే మేయర్ మన పారిజాత అక్క గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ నుంచి ఒక గిఫ్ట్గా చేవెళ్ళే పార్లమెంట్ నుంచి ఎంపీ రంజిత్ గారిని పార్లమెంటుకు పంపించి మన సమస్యలు ఇంకేమున్నా కూడా పార్లమెంట్లో ఉంటారు కాబట్టి మన వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి సాధించుకునే విధంగా మనకు అన్ని రకాలుగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి ముందడుగేసి మన మేయర్ పారిజాత అక్క ఆధ్వర్యంలో రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకొని మీరందరూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. వచ్చేసిన మీ అందరికీ, ముఖ్యంగా సమీరన్నకు, పారిజాతకు, అన్నలకు, స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు ఇక్కడ సభ సిద్ధపరిచి ఎంతగానో ప్రయాసపడి మరి మహిళ చేయాలనే ఒక పట్టుదలతో, ఒక టార్గెట్ అంటే ఒక పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని సిద్ధపరిచారు. ఎందుకంటే అంటే కాంగ్రెస్ పార్టీ అందరం ఒకటే అనమాట. కాకపోతే కేకేసీని ఒక కార్మికుల గురించి పెట్టిర్రు. మన కుట్టు మిషన్లలో కూలీ చేసుకుంటోళ్ళకు, ప్రతి మిషన్లు కానీ కంపెనీలలో ప్రతి ఒక్కరి గురించి మన కింది స్థాయిలో గుర్తించి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళంతా గుర్తించి, అంటే మన పారిజాతక కావచ్చు, మనకు సపోర్ట్ ఉంటుంది. ముఖ్య అధ్యక్షుడిగా ఉండి ఇప్పుడు సీఎం అయ్యండి అన్న కూడా చైర్మన్ అంటే ఇప్పుడు అంటే ఈ కేకేసీలా అన్నను పోల్చుకొని చెప్పినందుకు ఏమనుకోకండి, ఎందుకంటే ఆయన స్టేట్ మొత్తం తెలంగాణ యావత్తు అధ్యక్షుడు అనమాట, తెలుగులో చైర్మన్ అని నేను చెప్తున్నా. ఎందుకంటే అందరం ఒక దాటిగా ఉండి ఒకరికొకరు మనకు మనం బలపరచుకుంటూ ఈ కేకేసీని కూడా ముందుకు తీసుకురావాలి. మన కాంగ్రెస్ పార్టీ కూడా అండగా ఉంటుంది. మన మన గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం ఎంతైనా సాధించుకోవాలి. ఆరు పథకాలు అమలు పరిచారు కాబట్టి ఆరు పథకాలు సాధించాలి. మనది మనమే చూసుకోకుండా అనేకులకు ఒక మాదిరిగా ఉండాలని ఆశపడుతూ ప్రతి ఒక్కరిని ఒక దాటికి, ఎందుకంటే ఒక కేకేసీ కాదు, కేకేసీలో ఉన్న ప్రతి బిడ్డ కష్టాలలో ఉన్న వాళ్ళందరూ కేకేసీ ఒక మనకు ఒక కేకేసీ అనేది ఒక సంస్థ పెట్టింది కాబట్టి మేము చిన్నోళ్ళము, డబ్బులు ఉన్నోళ్ళే పార్టీలో రావాలని కాదు, ప్రతి ఒక్కరు ముందుకు రావాలని ఆశిస్తూ నాకు ఇచ్చినందుకు సమయాన్ని. నా పేరు కృష్ణవేణి, నాకు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా సమీర నాదోలో నేను పోస్ట్ తీసుకోవడం జరిగింది. కార్మికుల కేకేసీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. ముందుగా మహేశ్వరం నియోజకవర్గంలోని కుర్మల్గూడ ప్రాంతానికి సంబంధించి ఈ యొక్క ప్రోగ్రాం మే డే అనగానే ఒకటి కార్మిక కర్షక వర్ధిల్లాలి అంటే మే డేనే ఒక కార్మికులకి గుర్తింపు ఇచ్చిన రోజు ఈ మే డే. ఇంతకుముందు మన సంతోష్ రెడ్డి అన్న చెప్పిండు మీకు, అంటే మే డే ఎందుకు సెలబ్రేషన్ చేసుకుంటారు, వాళ్ళకంటూ ఒక రోజు ఉండాలి, వాళ్ళు కష్టపడ్డదానికి మనల్ని గుర్తించే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా మనల్ని గుర్తించాలి అని చెప్పేసి ఆ రోజు పోరాటంలో మరణం పొందినటువంటి వాళ్ళకి చిహ్నంగా ఈ మే డే ఏఐటీసీ నుంచి చేస్తున్నాయి ఇంతకుముందు. కానీ మన ఆల్ ఇండియా కాంగ్రెస్ నుంచి కేకేసీ కార్మిక కర్షక కాంగ్రెస్ అధ్యక్షుడు స్టేట్ చైర్మన్ గారు సమీర్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ గారు సంతోష్ రెడ్డి గారు, అలాగే సంపత్ రెడ్డి గారు, కృష్ణవేణి గారు స్టేట్ అధ్యక్షులు మహిళా విభాగం, అలాగే ఆనంద్ రెడ్డి గారు, మదన్న గారు, మరి ఇక్కడ వచ్చేసిన జనరల్ సెక్రటరీ, రాష్ట్ర నాయకులు, విచ్చేసిన అందరికీ పేరు పేరున, వేదిక మీద ఉన్న మా మహిళలకి, అక్కలకి, వేదిక ముందున్న మా అన్నలకి అందరికీ కూడా హృదయపూర్వకంగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకున్నటువంటి కార్మిక కార్మిక కర్షక సోదరులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు కేకేసీ అనేది ఏర్పాటు చేయడం అనేది ఒక గొప్ప గర్వించదగ్గ విషయము. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి మనము. అంటే కేకేసీ ఉంది అనేది చాలా మందికి తెలియదు, అందుకే నేను అడగడం జరిగింది. మన మేడేకి సంబంధించినటువంటి యూనియన్స్ అంటే కార్మిక కర్షకులు అనేది ఒక ప్రతి ఒక్క కంపెనీకి విభాగానికి సంబంధించినటువంటి యూనియన్స్ ఉంటాయి. ఆ యూనియన్స్ వాళ్ళ తరఫున తప్పితే యూనియన్స్ లేకుండా ఉండేటివి సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. నిజంగానే సెవెంటీ పర్సెంట్. ఎందుకంటే ఒక్క హౌస్ నుంచి పని చేసుకునే వాళ్ళు ఒక ఫ్యామిలీలో నలుగురు ఉంటే కనీసం ఇద్దరైనా కష్టపడాలి. అప్పుడు ఒక్కరు కష్టపడితే నలుగురు కూర్చొని తినేది. ఐదు మంది పిల్లలు, పది మంది పిల్లలు ఉన్నా కూడా ఒక్కరు ఇంటి పెద్ద కష్టపడితే అందరు కూర్చొని తినేది. కానీ ఇప్పుడు ఇంటి పెద్ద కష్టపడడం కాదు, అందరు కష్టపడితేనే నలుగురు కూర్చొని తింటారు. ఏ ఒక్కరు ఖాళీగా ఉన్నా తినడానికి కూడా సమాజంలో ఈ ధరలు పెరిగి చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం ఏ దానికైనా కూడా. అందుకే ఇంట్లో ఒక గృహిణి కుట్టు మిషన్ చేసుకుంటుంది అంటే ఆమె కూడా కష్టపడాలి, ఆమె కూడా ఒక కార్మికురాలి కింద వస్తుంది. వాళ్ళ కొడుకు ఏదైనా ఎంప్లాయ్మెంట్ కోసం ప్రైవేట్లో జాబ్ చేయకుండా ఇబ్బంది ఉండి సొంతంగా ఏదైనా స్ట్రీట్ వెండర్ లాగా ఏదైనా షాప్ పెట్టుకొని చేస్తుండు అంటే అతను కూడా కార్మిక కర్షకుల కిందకే వస్తారు. ఇట్లాంటి వాళ్ళంటే ప్రతి ఒక్క ఇంట్లో ఇద్దరన్నా వెళ్తారు. అంటే మన యూనియన్స్ వదిలిపెట్టేసి, గవర్నమెంట్ ఆఫీసర్స్ వదిలిపెట్టేసి వీళ్ళందరినీ తీసేస్తే గనక పని చేసుకునే వాళ్ళు ఉపాధి, స్వయం ఉపాధి కింద, అంటే కొంత చెప్పాలంటే స్వయం ఉపాధి కింద పని చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్మిక కర్షక విభాగం కింద వస్తారు. దీన్ని కొన్ని భాగాలుగా డివైడ్ చేసి ఏ విభాగానికి ఎంత అంటే ఎంతవరకు లాభం చేయొచ్చు, మనము ఎంతవరకు వాళ్ళకి ఫెసిలిటీ ఇవ్వచ్చు అనేది ఒక ఐడెంటిఫై చేస్తే తగిన సదుపాయాలు కల్పించడానికి అవకాశం ఉంటుంది. దీన్ని ప్రజల్లోకి లోతుగా తీసుకెళ్లాలని నేను వీళ్ళ కమిటీ చైర్మన్ గారిని, అది జనరల్ సెక్రటరీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది ఉందని చాలా మందికి తెలియదు. అంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కూడా పేద బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచిస్తుంది. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ డ్వాక్రా గ్రూప్స్ తరఫున లేడీస్ కి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించిందే కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ఎంతో మంది మహిళలు పచ్చళ్ళు పెట్టుకోవడం కానివ్వండి, వాళ్ళకు వచ్చిన పనులే, వేరే కొత్తగా ఏమి ఇంటర్నేషనల్ లెవెల్లో నేర్చుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకు వచ్చిన పని పచ్చళ్ళు పెట్టడం కానివ్వండి, లేకపోతే కొంతమంది వంటలు చేస్తే వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం కానివ్వండి, కుట్టు మిషన్ల ద్వారా స్కూల్ పిల్లలకు డ్రెస్సులు కుట్టడం కానివ్వండి, యూని యూనిఫామ్స్ ఏవైనా కూడా లేడీస్ దగ్గరుండి కుడుతూ ఉన్నారు. అట్లాగే ప్రోడక్ట్స్ కూడా కొన్ని తయారు చేస్తూ ఉన్నారు సెల్ఫ్గా. అట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి ఈ కేకేసీ ద్వారా మన కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, వాళ్ళకి ఏం చేయాలనేది వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి కొన్ని డివైడ్ చేసి యూనియన్స్గా వాళ్ళకి హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కార్మిక.
మొట్టమొదటిగా హక్కుల కోసం పోరాడినటువంటి కార్మికుల విజయ గీతిక, కర్షకుల యొక్క కర్ష కార్మికుల కర్షకుల యొక్క సంఘటిత శక్తికి ప్రతీక అయినటువంటి ఈ మేడే సందర్భంగా అందరికీ కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ మహేశ్వరం నియోజకవర్గంలో ఈ కుర్మగూడలో రేపు ప్రోగ్రామ్ చేస్తామన్నా అని చెప్పేసి మైనా వీళ్ళందరూ మా టీం వాళ్ళందరూ వచ్చి నాకు చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఈ కేకేసీ యాక్టివిటీస్ ఏదైతే మనం అనుకుంటున్నామో వాటన్నింటినీ కూడా యాక్టివ్గా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దానికి ఈ మేయర్ గారు ఉన్నటువంటి పారిజాత నరసింహారెడ్డి గారు పూర్తి సహకారం అందిస్తానని చెప్పి చెప్పిన తర్వాత నాకు సంతోషం అనిపించింది. అదేవిధంగా వాళ్ళ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఇంత విజయవంతంగా పూర్తి చేసి చేపట్టినటువంటి వీళ్ళ మా టీం అందరికీ మరియు ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి పారిజాత నరసింహారెడ్డి గారి దంపతులు ఇద్దరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ కార్మికుల దినోత్సవం నాడు మనం ఒకటి ప్రతిమ పూనాల్సినటువంటి అవసరం ఎట్లయినా ఉంది. ఎందుకనంటే ఈ బీజేపీ గవర్నమెంట్ గత పది సంవత్సరాల నుంచి కార్మికులని ఏవి ఎన్ని విధాలుగా రాచిరంపాలు పెట్టాలో, ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్ని విధాలుగా ఇబ్బందులు పెడుతూ గత పది సంవత్సరాల నుంచి వాళ్ళని తాత్సారం చేస్తూ గ్రాడ్యుటీ పెంచుతామని చెప్పి, పిఎఫ్లో ఇంట్రెస్ట్ రేట్ పెంచుతామని చెప్పేసి ఏదైతే ఈ యొక్క కార్మికులను ఇబ్బంది పెడుతున్నారు, కార్మికులకు ఒక సపరేట్ వెల్ఫేర్ బోర్డు తీసుకొస్తామని చెప్పి ఇంకా అన్ని విధాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా రాహుల్ గాంధీ గారు ముందు నుంచి కూడా చెప్తున్నారు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే కనుక అసంఘటిత కార్మికులు మరియు ఉద్యోగులకు, కర్షకులకు వీళ్ళందరికీ కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు మీరు చూస్తే కార్మికులకు పక్షపాత అయినటువంటి రాహుల్ గాంధీ. సో అందుకనే ఎప్పుడు చూసినా మీరు లారీ డ్రైవర్లతో కానీ, స్ట్రీట్ వెండర్స్తో కానీ, గిగ్ వర్కర్స్తో వీళ్ళందరితో నిరంతరం ఆయన ట్రావెల్ చేస్తూ వాళ్ళతో పాటు మమేకమై ఎన్నో విషయాలు వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుంటూ కాంగ్రెస్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీ సమస్యలన్నింటినీ కూడా తీరుస్తామని చెప్పి ఎప్పుడు ఎల్లప్పుడూ వాళ్ళ మాటలు వాళ్ళకందరికీ కూడా వాగ్దానం చేస్తూ వచ్చినారు. సో మన అందరం కూడా ఇవాళ కార్మికుల దినోత్సవం నాడు ఇవాళ మనం ప్రతిమ పూనాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి గడ్డం ఆ, రంజిత్ రెడ్డి గారిని ఆ, మనం పార్లమెంట్కి పంపించి మనకు కావాల్సినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటిని పరిష్కరించుకోవాలన్నా ఎట్లున్నారన్నా ఖచ్చితంగా మనం ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారిని ఖచ్చితంగా మంచి మెజారిటీతో చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్ర- వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క వాళ్ళ ఓటే కాకుండా వాళ్ళతో పాటు ఇంకొక పది మందిని ఏ- ఏ- ఓటు వేయించి మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్.
Sorry ass D J.